ఏమక్క సూట్ వేసినావు ఈసారి అడ్వకేట్స్ ఫ్రస్ట్రేషన్ మోనోలాగా?
కాదురా, ఈసారి ఒక చిన్న సర్ప్రైజ్.
మరి దేని గురించి మోనోలాగ్?
ఏహే, ఇది అసలు మోనోలాగే కాదు.
మరి దేని గురించి అక్క? ఈగర్లీ వెయిటింగ్ ఇక్కడ.
నేనేమన్నా బాహుబలి పాత్ర తీస్తున్నానా రా ఈగర్లీ వెయిట్ చేయనికి?
అక్క లాగ్ అవుతుంది, ముందు ముచ్చట చెప్పు.
ఈరోజు నేను చేయబోయేదే మోనోలాగో డైలాగో కాదు, న్యూస్ అనగా వార్తలు.
ఆల్రెడీ న్యూస్ ఛానల్స్ చాలా ఉన్నాయి కదా.
ఆహా, మీరు ఫస్ట్ సీన్లో నేను పంచలేస్తే నేను చేయను పో.
సరే సరే.
ఓ సారీ, ఫస్ట్ టైం కదా. ఓకే, ఇది కూడా న్యూసేనా అని తీసి పడేసే న్యూసే. నా న్యూస్ నా ఇష్టం, నీకేం కష్టం. నమస్తే, ఈరోజు వార్తల ముచ్చట చెప్పే ముందు ముఖ్యాంశాలు.
మేడం స్టార్ట్ చేసేద్దామా?
ఒక నిమిషం, నేను హెడ్లైన్స్ చెక్ చేసుకుంటా.
సరే madam.
People are filled with indignation over the traffic of Hyderabad. ఎవడు మొత్తం అంగ్రేజ్లో రాసింది? ఇప్పుడు నేను ఏడని వెతకాలి? యూ డిక్షనరీలో చెక్ చేద్దాం. స్కాన్ చేస్తే బెటర్. ఓ, దీని అర్థం ప్రజలు ట్రాఫిక్ పైన మండిపడుతున్నారు. ఓకే, ఎవడ్రా రాసింది ఇది? నాకు అసలు ఇంగ్లీష్ రాదని తెలుసు కదా, తెలుగులో రాసి పట్టుకరండి. అయినా ఈ పెన్ కూడా ఏంది పని చేస్తలేదు, ఏం లేదు. చేంజ్ చేయండి, చేంజ్ the pen also. ఢిల్లీలో వణికిస్తున్న చలి, దానికి గల్లీలో జనాల లొల్లి. హైదరాబాద్ సందుల్లో మందు, ఇప్పటి నుండి అది బందు. అమెరికాని అమ్మకానికి పెట్టిన ఎవడ్రా ఇది రాసింది? ఎవడు? ప్రతిదానికి ప్రాస కావాలా మీకు? ప్రాస బాగుందని చెప్పి ప్రతి ఒక్కటి ఇట్లనే రాస్తారా? చూదినమ్మ, దీంట్లో కూడా ప్రాస. స్టార్టా అమ్మా?
Ready madam.
Okay. ఇంటికి పోతానంటున్న ఎండాకాలం, ఇక నేను వస్తానంటున్న వానాకాలం. ప్రముఖ పెద్ద మనిషి గంగుబాయ్ సక్సెస్ స్టోరీ. తిక్కలు చెప్తున్న Titanic cinema hero Jack pack చేశాడని పబ్లిక్ టాక్. ఇంతటితో సమాప్తం. అయిపోయిందా? ఆ రైటర్ గారిని విలువరా ఒకసారి. ఎవడు రాసింది? ఒక కామా లేదు, ఫుల్ స్టాప్ లేదు, జాక్ ప్యాక్ ఏందిరా క్రాక్ జాక్ లెక్క. వాడిని విలువని ఫస్ట్ ఇమీడియట్లీ.
మేడం టైం అవుతుంది, స్టార్ట్ చేసేద్దామా?
Okay
Madam, touch up.
నేను అడిగానా? మూడు ఖరాబ్ చేయకండి, అసలే నాకు కోపం ఎక్కువ. ఆదిత్య గారు, ఇక ఈరోజు ముచ్చట్ల కోసం మా ప్రతినిధి శ్రావ్యాన్ని అడిగి తెలుసుకుందాం.
ఆ మీనా కట్ట మీనా sing a song ding a dong carrom board barram board.
ఆ మీనా కట్ట మీనా sing a song ding a dong carrom board barram board STOP stop.
Shravya, వార్తలు పట్టుకొని రమ్మంటే వాకిట్లో కూర్చొని చెమ్మచక్కలు ఆటలేంది?
ఏంది? వార్తలా?
శ్రావ్య, నువ్వు ప్రతినిధివి, చిన్న పిల్లవు కాదు.
ఓ అవును కదా.
మరి నేను?
బిట్టు, నువ్వు కెమెరామ్యాన్వి బిట్టు. అయినా మీ కెమెరా ఇచ్చింది న్యూస్ కవరేజ్ చేయనికి కానీ మీ తైతక్కలు కవరేజ్ చేయనికి కాదు.
సరే సరే.
అయినా కెమెరాని లైవ్లో పెట్టుకొని ఏషాలేంది?
ఏంది లైవా?
దూలం పెరిగినట్టు పెరిగినావు కానీ దూడకున్నంత తెలివి కూడా లేదు నీకైతే.
ఒక 5 నిమిషాలు ఆగు, అద్దరిపై న్యూస్ తెస్తాం.
పీకినవుతి పో ఫస్ట్.
పదరా బిట్టు.
అంటే మా ప్రతినిధి కొంచెం పరిశాన్లో ఉంది, కాసేపు ప్రాంతీయ వార్తలు పక్కన పెట్టి సినిమా న్యూస్ చూద్దాం. హలో.
Alekhya.
హలో ప్రదీప్, వినిపిస్తుందా?
చెప్పు.
చెప్పండి ప్రదీప్, పబ్లిక్ టాక్ ఎలా ఉంది?
పబ్లిక్ టాక్ పబ్లిక్ టాక్ లానే ఉంది.
ఈ పనికి మళ్ళీ పంచులాపే పబ్లిక్ టాక్ ఎలా ఉందో చెప్పు.
సినిమా చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి భయ్యా.
మూవీ వస్తామంది, 1000 days పక్కా. హీరోయిన్ అయితే కిరాకు ఉంది, అందరు చూడాలి బాయ్ సినిమా.
మీరు చెప్పండి అన్న.
అన్న సినిమా అయితే సెట్, హీరోయిన్ అయితే ఒక్కొక్క డ్రెస్లో పిచ్చి ఎక్కించింది అసలు. సెకండ్ హాఫ్ ఊపిరి ఆడలేదు అసలు.
అన్న మీరు చెప్పండి.
పెయింటింగ్ సీన్ అదర్స్, పెయింటింగ్ సీన్ కోసం 10 సార్లు చూస్తా.
బాబు మంచి పెయింటర్ అనుకుంటా.
ఏ అన్న బేకార్ సినిమా అన్న, ఆ హీరో చచ్చిపోతే ఏం సినిమా అన్న, నా లౌడాల సినిమా.
రే ఎవడ్రా ఆడు, యూట్యూబ్కి సెన్సార్ లేదని చెప్పి సెన్స్ లేకుండా మాట్లాడుతుంది.
మిక్స్డ్ రివ్యూస్ చాలా అంటే చాలా వస్తున్నాయి, మూవీ యావరేజ్గా నడుస్తుందట. ఇంకొకరిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
సినిమా అయితే ఏం బాగాలేదు భయ్యా. నా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఇంకా హీరోయిన్ ఉన్నది, ఏమైనా భయం భక్తులు ఉన్నాయా హీరోయిన్కి? నాకు అర్థమైతలేదు. ఆల్రెడీ ఒకరితో ఎంగేజ్మెంట్ అయిన ఇంకా హీరోగా అంత లవ్లో ఎట్లా పడుతుంది? ఇప్పుడు ఆ పిల్ల హీరోగాని పెళ్లి చేసుకుంటే ఎంగేజ్మెంట్ అయినోడు పోరగాని పరిస్థితి ఏంది? ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు ఈ ఒక్క సినిమా వల్ల అరేంజ్ మ్యారేజ్ మీద చాలా అపోహలు క్రియేట్ చేస్తాయి. ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇంకా హీరో గాడు ఉన్నాడు, అబ్బాబ్బాబ్బా ఆడైతే ఆ పేకాట ఆడుడేంది, ఆ టికెట్ కొనుడేంది, ఏమిస్తారు మీరు సమాజానికి? ఆ హీరోయిన్ తోటి కింద మీద పడి ఏందది? వీళ్ళిద్దరి పైతం వల్ల పడవ మునిగిపాయే, అందరు చచ్చిపీకిరు. ఎవరు రెస్పాన్సిబిలిటీ? గవర్నమెంట్ సచిన వాళ్ళు ఒక్కొక్కరికి 2 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. నేను డిమాండ్ చేస్తున్నా, గవర్నమెంటే రెస్పాన్సిబిలిటీ దీనికి. ఎట్లా పడితే అట్లా సినిమాలు తీసుడేనా? ఇదంతా కాదురా బాయ్, నేను కోర్టులో కేసేస్తా, కోర్టులో మాట్లాడుకుందాం.
ప్రదీప్, మీ నెంబర్ తీసుకో, మన ఉద్దర పంచాయతీల ప్రోగ్రామ్కి బాగా పనికొస్తాడు, సరేనా? ఇప్పుడు ఒక చిన్న విరామం. ఎట్లరా నాయనా, ఈ న్యూస్ రీడర్లు ఎట్లా చదువుతారేమో తోపసలాలు. బాబు వాటర్ బాటిల్.